రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర జన్మదిన కార్యక్రమాలు నగరంలో అంగరంగ వైభవంగా సాగాయి. గన్నవరం ఎయిర్పోర్ట్లో మాదిరెడ్డి శ్రీను, ఈశ్వరబాబు నేతృత్వంలో కేక్ కటింగ్లో పాల్గొన్నారు కొల్లు రవీంద్ర. అనంతరం జనసేన కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కేక్ కట్ చేశారు. పలు ప్రాంతాల్లో వార్డు ఇన్ఛార్జీలు అన్నదానం, పళ్ల పంపిణీ తదితర కార్యక్రమం చేపట్టారు.
బర్త్డే కొల్లు రవీంద్ర గారు.
ఇటా ఇటు ఒకటే ఉండి.
ఎవరా నువ్వు ఎవరా రెండు. ఓకే.
ఇక తీసుకోవాలి మళ్ళీ రామాకండమ్మా.
రాజీ కొల్లు రవీంద్ర జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పి ఊరిని మైక్ అడిగి అక్కడ
తీసుకెళ్ళరా
యా వదిలే.
చెప్పాను.
ఇచ్చేయి, నువ్వు తీసి నువ్వు కూడా ఇచ్చేయి.
కొల్లు రవీంద్ర జన్మదిన శుభాకాంక్షలు. ఆ, పదరా పదరా నాన్న, కాలు కాలుతుంది, నడవరా, మళ్ళీ వెనక్కి ఎందుకురా,
ఏం చేద్దాం పిల్లలు?
కాలు కాలుతలే.
ఉమ్.
ఓసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రాబాకండి.
మరి కిరణ్ కొంచెం పక్కన
కొల్లు రవీంద్ర గారు పుట్టినరోజు సందర్భంగా పంచుతున్నారు.
అది
హ్యాపీ బర్త్డే కొల్లు రవీంద్ర గారు.
హ్యాపీ బర్త్డే కొల్లు రవీంద్ర గారు.
బాగా తెలుగు
రావాలి రావాలి, అక్కడ అక్కడ నుంచి వెనక వెనక వెనక్కి వెళ్ళాలి.
పొద్దున్న
అంతే సమానం
నేను తీస్తాను.
అలాగే అడ్డంగా
అలాగే
ఉండాలిగా
ఇటు ఇటు దిగు, ఇటురా ఇటురా.
ఇటుగే చూసుకో,
అట్టా కదా అట్టా కదా. ఆ, ఇట్లా ఆ, అది క్రాస్.
ఓకేనా?
ఆ, అది
ఓ ఇదిగో
అటు నుంచి ఇటు తీయమను.
ఇది కూడా తెస్తాడులే. ఆ.
ఓకే.
కిరణ్ అయిపోతుంది, కిరణ్ ఆ పక్క అలా అందరికీ తీయరా.
అమ్మా
కొల్లు రవీంద్ర గారి జన్మదిన సందర్భంగా అన్నదానం.
నలభై నాలుగు డివిజన్ ఇన్ఛార్జ్.
నలభై నలభై నాలుగో డివిజన్ మంచాల రాంబాబు గారు ఇన్ఛార్జ్ అన్న సమారాధన.
వందేళ్ళు కొల్లు రవీంద్ర హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ అని చెప్పి
నూరేళ్లు కొల్లు రవీంద్ర గారు సంతోషంగా సుఖాలతో కోరుకుంటూ కొల్లు రవీంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు అన్న అన్న సమారాధన ప్రసాదం
అన్న సమారాధన నలభై నాలుగో డివిజన్ మంచాల రాంబాబు గారు,
యేసుబాబు
యేసుబాబు, పవను, కిరణ్,
పవన్ కిరణ్ రాంబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
రాంబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
రండి రండి, పోనీ.
ఒక్కడు మాత్రం అది రంగాన్ని ఉంటాడు, ఒక్కడు మాత్రం
పక్కన పెట్టాయి.
అటు తిరగండి, ఏమండి ఏమండి అటు అటు అది
ఎగబడబాకు ఎగబడబాకు
అబ్బో, ఎవరు ఎలా ఉండాలో ఫో
ఎగబడమాకండమ్మా, లైన్లో ఉండండి.
అందరికీ సైడ్ వచ్చాయి.
వీడియో బాగా తీయాలి.
వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఇంకోటి కింద
మంత్రివర్యులు మచిలీపట్నం ఎమ్మెల్యే గారి కొల్లు రవీంద్ర గారి జన్మదినం సందర్భంగా స్థానిక రైలు రైలుపేట దగ్గర యానాదిగూడెంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. దీన్ని ప్రత్యేకించి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినాము. వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓకే.
అదేనా?
ఆ.